Welcome to Sarkar India. శ్రావణ మాసం పురస్కరించుకొని తిరువూరు పట్టణంలో అన్ని దేవాలయాలలో భక్తులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తిరువూరు పట్టణంలో అష్టలక్ష్మి దేవాలయం నందు శ్రావణ మాస నేపథ్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దేశంలోనే ప్రత్యేకత కలిగిన అష్టలక్ష్మి అమ్మవారి దేవాలయం తిరువూరు పట్టణంలో ఉండడం సంతోషకరమని భక్తులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అష్టలక్ష్మి అమ్మవారు భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతూ భక్తుల కోరికలు తీరుస్తూ ఉన్నటువంటి అష్టలక్ష్మి అమ్మవారి ప్రధాన అర్చకులు పద్మనాభ శర్మతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
మనం తిరువూరు సమీపంలో గల అష్టలక్ష్మి దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ అష్టలక్ష్మి దేవాలయం మరి దేశంలోనే ప్రప్రథమంగా ఉన్న మరి అమ్మవారుగా చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ అనేక కోరికలు కోరిన కోరిక ప్రతి కోరికను కూడా తీరుస్తున్న అమ్మవారిగా అష్టలక్ష్మి అమ్మవారిగా ఇక్కడ మరి పేరుగాంచి ఉన్న నేపథ్యంలో మనం Sarkar india ఇక్కడకు రావడం జరిగింది. ఇవాళ శ్రావణ శుక్రవారం కావడంతో మరి భక్తులందరూ మహిళలు మరి అందరూ కూడా భక్తులందరూ ఇక్కడ గుడికి విరివిగా రావడం జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో మరి ప్రధాన అర్చకులు వారు ఉన్నారు. వారిని గుడి విశిష్టత ఏంటి మరి అనే విషయాల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం కోసం మనం ఇప్పుడు నిత్యం పూజా కైంకర్యాలు ఏ విధమైన పూజా కైంకర్యాలు జరుగుతాయి అంటే ఏం చెప్తారు?
ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. పంచామృతంతో అభిషేకం ప్రతి శుక్రవారం జరుగుతున్నది. ఇప్పటికే దేవాలయం ప్రతిష్ఠ అయిన దగ్గర నుంచి ఇప్పటికి ఆపకుండా ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాం, ప్రతి శుక్రవారం చేస్తూనే ఉన్నాం.
ఈ శ్రావణ మాస సందర్భంగా ఎటువంటి కార్యక్రమాలు అమ్మవారికి చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు, అభిషేకము, అలాగే రేపు రాఖీ పౌర్ణమి సందర్భంగా, శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి చండీ హోమం, విశేషమైన చండీ హోమం. చండీ హోమం అంటే దుర్గా అమ్మవారు, సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు ముగ్గురికి కూడా సంబంధించినది. అది ప్రారంభం చేస్తున్నాం. ఇంతవరకు ఎప్పుడు కూడా చేయలే. దేవస్థానం తరఫున ఇదే ప్రారంభం. కొత్తగా హోమగుండం కట్టడం జరిగింది. రేపు ఉదయం 9 గంటల దగ్గర నుంచి ఆ కార్యక్రమం జరుగుతుంది.
అయితే ఇప్పుడు తిరువూరుకి ఈశాన్య దిక్కుగా మరి అమ్మవారు ఉంది, అమ్మవారికి ప్రత్యేకత ఏదో ఉంది అని చెప్పి కొంతమంది మాట అంటున్నారు. ఏంటి ఆ ప్రత్యేకత అంటే ఏంటి?
అమ్మవారు ఊరు మొత్తం తిరిగాం, స్థలం ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి ఉత్తర భాగంలో కూర్చుందాం అనే నిర్ణయం చేసుకుంది. అలాగే స్థల సేకరణ జరగటం జరిగింది. ఈ స్థలాన్ని ఇచ్చిన వారు కూడా కాసులనాటి రామకృష్ణ శాస్త్రి గారి కుమారుడు నేను, అలాగే దోసపాటి సీతారామమూర్తి గారి కుమారుడు బొమ్మడెంగి వెంకటేశ్వరరావు గారు అంటారు, దోసపాటి వెంకటేశ్వరరావు గారి దంపతులు, వారు కూడా కలిసి ఈ స్థల సేకరణ చేసి ఆయన కూడా సమర్పించారు అమ్మవారి దేవాలయానికి. అందుకని స్థలదాతగా ఆయన ఉన్నారు. అలాగే నిర్మాణదాతలు, ధర్మకర్తగా నేను.
తిరువూరు పట్టణానికి వాస్తుగా అమ్మవారు అష్టలక్ష్మి అమ్మవారు ఉందా అంటే ఏం చెప్తారు?
అష్టలక్ష్మి దేవాలయం అనేది రాష్ట్రంలోనే ఉత్తర భాగంలో ఉంది. అంటే రాష్ట్ర అభివృద్ధిని కూడా కోరుకుంటూ ఉంటుంది అమ్మవారు. అలాగే స్టేట్ డివైడ్ అయిపోయింది, తెలంగాణ బార్డరు, ఈ తోట దాటితే తెలంగాణ. అమ్మవారు కృష్ణా జిల్లాలో అంటే ఎన్టీఆర్ జిల్లాలోనే ఉన్నది. అంటే మన రాష్ట్రంలో ఉత్తర భాగంలో ఉంది. అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా ఇక్కడ అమ్మవారు చూస్తూ ఉన్నది. ఉత్తర భాగంలో అసలు లక్ష్మీదేవి అనేది ఎక్కడా ఉండదు, అది కూడా ఒక విశేషం. అలాగే తూర్పు ఈశాన్య భాగం, తిరువూరికి తూర్పు ఉత్తర ఈశాన్య భాగం, ఉత్తర ఈశాన్య భాగం అనేది కూడా లక్ష్మీ అమ్మవారికి సంబంధించింది. అలా అన్ని రకాలుగా కోరుకున్నాం. అలాగే తూర్పు రోడ్డు, ఉత్తరం రోడ్డు, దక్షిణం రోడ్డు ఇట్లా నాలుగు పలకలుగా కూడా ఉత్తరం రావాలనే ఆలోచనతోనే దేవాలయాన్ని ఉత్తర భాగంలో ఊరు బయట కట్టడం జరిగింది.
అష్టలక్ష్మి దేవాలయం మరి ఇక్కడ ఉన్న నేపథ్యంలో మహిళలు అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు ఏం చేసుకుంటే వారికి ఆరోగ్యం కానీ, ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎటువంటి శుభాలు జరుగుతాయి అంటే ఏం చెప్తారు?
సౌభాగ్యం, స్త్రీ కోరుకునేదే సౌభాగ్యం, అమ్మవారి పేరే సౌభాగ్యం. తతిమావన్నీ కూడా ఒక ఎత్తు, భర్త ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ఐశ్వర్యం కావాల్సిందే, భర్త ఆరోగ్యం కావాల్సిందే, వీటన్నిటి నుంచి కూడా ఇచ్చేది కూడా లక్ష్మీ అమ్మవారు. ఈ సౌభాగ్య లక్ష్మీ పూజ ఎవరైతే చేసుకుంటూ ఉంటారో వారు అన్యోన్య దాంపత్యము సౌభాగ్యం కలుగుతుంది.
అయితే అయ్యగారు, ఈ మధ్య నేనున్న విషయం కూడా ఇంకొకటి ఉంది, అది కూడా మీ దృష్టిలో పెడుతున్నాను. అష్టలక్ష్మి అమ్మవారి మాల అనేది ఏర్పాటు చేస్తున్నారనే మాట విన్నా, అది మరి సాధ్యమేనా? ఆ విధంగా వేయడానికి వీలవుతుందా? ఇంతకుముందు అష్టలక్ష్మి అమ్మవారి మాలలు వేసిన సందర్భాలు ఉన్నాయా? మీరు కొత్తగా ఏమన్నా ఏర్పాటు చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఇండియా మొత్తం మీద ఇటువంటి స్వరూపమైన అష్టలక్ష్మి దేవాలయం అనేది ఎక్కడా లేదు. అలాగే విశేషమైన దేవాలయం ఇది. ఈ విశేషం అంతా కూడా అందరికీ వెళ్ళాలంటే సామాన్యుడు కూడా దేవాలయంలోకి రావాలి. ఇంత డబ్బు ఖర్చు పెట్టుకుంటేనే లోపలికి వెళ్ళనిస్తారు, ఇట్లాంటివన్నీ ఇక్కడ లేవు. అలాగే సామాన్యుడు రావాలంటే మాలాధారణ, అది దసరా నవరాత్రుల దగ్గర నుంచి మొదలు పెడదామనే ఆలోచనలో ఉన్నాము. అలాగే పడి పూజ, ఈ పడి పూజ కూడా నేను చెప్పేది ఎక్కడా లేదు. అష్టలక్ష్మి పడి పూజ ఇది ప్రప్రథమంగా తిరువూరులోనే ప్రారంభమవుతుంది.
అయితే అయ్యగారు, అష్టలక్ష్మి మాల అనేది మీరు ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు. ప్రప్రథమంగా ఈ మాలని ఇక్కడి నుంచి ప్రారంభం చేస్తూ ఉన్నారు. అయితే మహిళలు ఆ మాలని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే ఏం చెప్తారు?
పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు అందరికి కూడా అవకాశం ఇస్తూ 11 రోజులు, 21 రోజు, 41 రోజు దీక్షాధారణ.
ఈ మాల ఎప్పటి నుంచి బిగిన్ చేస్తారు?
దసరా నవరాత్రులు ప్రారంభం నుంచి మాలాధారణ ప్రారంభమవుతుంది. అలాగే 11 రోజులు, 21 రోజు, 41 రోజు, ఇది ఇక వాళ్ళ ఇష్టం. సంక్రాంతి దాకా జరుగుతూనే.